హలో అండి, నమస్తే. నేను మీ Shathaakshi. నేను ఎప్పటి నుంచో మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను, ఇవాళ కుదిరింది. చూడండి, ఇప్పుడు నేను మా టెర్రస్ గార్డెన్లోకి వచ్చాను. ఈ బత్తాయి చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా కాసిందో. ఇవి అంతకుముందు కూడా మీకు చూపించాను కదా. ఇవి పెరగడానికి చాలా టైం పడుతుంది అనమాట. ఇంకొక వన్ మంత్ అవుతుంది ఇది కట్ చేసుకోవాలంటే. దానిమ్మ చూపించనా? చూడండి ఎంత బంగారాల్లాగా ఎంత బాగున్నాయి చూడండి. ఇలా గుత్తులు గుత్తులుగా అంత బాగా కాస్తాయన్నమాట మనం మెయింటైన్ చేస్తే. ఇప్పుడు నేను మా టెర్రస్ గార్డెన్ వీడియో చేస్తున్నాను కదా, చాలామంది ఏమంటారు, నేనేం చెప్పదలుచుకున్నాను మీకు అంటే, ఒక ఛానల్ ఏదో ఒక పర్టికులర్ ఇష్యూ మీద వీడియోలు చేసుకుంటూ ఉంటే ఛానల్ గ్రోత్ అవుతుంది కదా, బాగుంటుంది అన్నారు. నేను మీకు ఓపెన్గా చెప్పాలండి, నా ఛానల్ గ్రోత్ అవుతుంది అనేది మీ చేతుల్లో ఉంటుంది. అయితే మానిటైజేషను, అమౌంట్ రావడం ఇవేవి నేను ఇవేవి నేను పట్టించుకోలేదు తెలుసా. అవి నేను పట్టించుకోను కూడా. నాకు ఒక హాబీ, చెట్లు పెంచుకోవడం హాబీ, నాకు తెలిసిన ఒక మంచి విషయాన్ని జనాలకు చెప్పాలని ఒక హాబీ. అందుకనే నా ఛానల్లో different different kind of videos ఉంటాయి. ఒకరోజు టెర్రస్ గార్డెన్ వీడియో ఉంటుంది, ఆ తర్వాత పూజ వీడియోస్ ఉంటాయి, ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలన్న వీడియోస్ ఉంటాయి, మోటివేషన్ వీడియోస్ ఉంటాయి, అలా రకరకాలు ఉంటాయి అన్నమాట. ఇదేం తెలుసా, చెట్లన్నీ కట్ చేశాను. అంతకుముందు ఈ చెట్టు చూసారా, ఇది నేరేడు చెట్టు. ఇప్పుడు కట్ చేశాను. ఎందుకు కట్ చేశానంటే డ్రమ్ములో కదా చెట్టు పెద్దగా అవుతున్న కొద్దీ ఇంటికి భారం అవుతుంది. అందుకని పైగా వర్షాలు పడతాయి కాబట్టి చెట్లకి తొందరగా ఆ గ్రీన్ పురుగులు వస్తాయి, పెద్ద పెద్దవి చిన్నగా తయారై పెద్దగా అయిపోతాయి. అవి మనం పొరపాటున చేయి పెట్టామంటే చూడకుండా కుట్టేస్తాయి. ఓ తేలుకంటే ఎక్కువ భయంకరంగా మాడుతుంది అనమాట. అందుకని నేను ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉంటాను. సో రకరకాల వీడియోస్ ఉంటాయి కదా, ఇలా నాకు నచ్చిన విషయాన్ని, అందరికి అవసరం ఉన్న విషయాన్ని చెప్తూ ఉంటాను అనమాట. అందుకనే పర్టికులర్గా ఈ అంశం మీద అనేవి ఉండవు నా వీడియోస్. ఇక ఇప్పుడు నేను పైకి ఎందుకు వచ్చాను చెప్పనా, ఈ జాస్మిన్ మల్లెపూలు ఇవన్నీ ఇది కట్ చేయాలి ఇప్పుడు. ఎందుకంటే రెండు సార్లు పూసింది, ఫిబ్రవరి నుంచి మొదలుకొని ఇప్పుడు వరకు పూసింది కదా. ఈ చెట్టుకు పువ్వులు ఉన్నాయి ఇంకా, అందుకని నేను దీన్ని ఏం టచ్ చేయట్లేను. దీన్ని నిన్న కొంచెం కట్ చేశాను, మిగతా అన్నీ అంతలో రెండు మూడు రోజుల తర్వాత ఇది కూడా కట్ చేయాలి. పూలు అయిపోయినాయి కదా, పూలు అయిపోయాక ఇదిగోండి ఇలా వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇది కట్ చేయాలి. అయితే ఇవన్నిటికీ నేను టూ డేస్ నుంచి ఏం పని చేస్తున్నాను, ఇదిగో చూడండి నల్ల మట్టి వేస్తున్నాను. ఈ మట్టి మన అరచెయ్యి వరకు తవ్వేయాలి. ఆ తొట్లల్లో ఉన్న ఈ కుండీలలో ఉన్న మట్టి అంతా కూడా తవ్వేయాలి. తవ్వేసి ఇదిగో వీటికి కూడా నల్ల మట్టి వేసాను, మిక్సింగ్ సాయిల్ అనమాట. అన్నీ ఇందులో కలిసి ఉంటాయి. తర్వాత ఇప్పుడు ఇది కట్ చేస్తున్నాను. కట్ చేసి దీన్ని కూడా ఇలా తవ్వాలి. ఇదిగో నా దగ్గర అన్ని టూల్స్ ఉంటాయి. ఇప్పుడు ఇది ఇలా తవ్వాలన్నమాట. తవ్వి చుట్టూరా తవ్వాలి. తవ్వి ఈ మట్టి అంతా ఇలా నేను తీసేస్తున్నాను ఇట్లాగా.
తీసి ఈ మట్టిని కింద పడిపోయేటం పడబోయటము, తర్వాత ఇంకేదో చేయాలి. ఈ ప్లేస్లో ఇది ఒక్కటే మిగిలింది, ఈ తొట్టి ఒక్కటే మిగిలింది. నల్ల మట్టి వేయాలి. దీనికి కూడా వేస్తాను. ఇది కూడా జాస్మిన్. ఇవన్నిటికీ నల్ల మట్టి వేశాను నిన్న, మొత్తం అదే పని చేశాను. నల్ల మట్టి వేసి ఇదిగోండి ఆకులు కూడా తీసేయాలి. ఇవన్నీ అవే ఇలా ఆకులన్నీ తీసేసాను. ఆకులు తీసేసి కొమ్మలు కట్ చేసి నల్ల మట్టి వేసామనుకోండి. ఇవాళ ఫ్రైడే కదండి, మళ్ళీ ఫ్రైడేకు చూపిస్తా ఈ ఎంత బుషిగా ఉంటుంది, ఎన్ని మొగ్గలు వస్తాయి అనేది మీకు చూపిస్తాను నేను. నెక్స్ట్ ఫ్రైడే చూపిస్తా. ఇప్పుడు ఈ ఆకులన్నిటికీ అంతే, అన్నిటి చూడండి ఇదంతా కట్ చేసినవి ఈ ఆకులన్నీ కట్ చేసి అంత తోట మొత్తం క్లీన్ చేస్తాను అదనమాట. ఇప్పుడు విరజా ఈ విరజాజు కూడా పూసి పూసి దీని టైం అయిపోయింది. ఇగో ఈ మొగ్గలన్నీ పూసి అయిపోయింది అనమాట. ఇలా ఉందంటే ఇది ఇంకా అయిపోయింది. దీన్ని కూడా కట్ చేయాలి. కొన్ని పూలు ఉన్నాయి కదా, అవి దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఇంకొక ఫోర్ డేస్ ఆగి దీన్ని కూడా కట్ చేస్తాను అనమాట. ఇంత పెద్ద చెట్టుని. ఇదిగో మట్టి చూడండి, ఈ మట్టి, ఈ నల్ల మట్టి, ఈ నల్ల మట్టి వేస్తే మొక్కలకి చాలా పువ్వులు వస్తాయి, బలము. ఇందులో అన్ని రకాల సాయిల్స్ వేస్తారు. మనకు కుండీలు అమ్మే వాళ్ళ, తోట మట్టి అమ్మే వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇది తీసుకొచ్చాను అనమాట. ఒక రెండు బస్తాలు తీసుకొచ్చాను. అవన్నిటికి వేయగా వేయగా ఇది మిగిలింది. ఇప్పుడు ఆ మిగిలిన చెట్టు ఉంది కదా, దానికి వేయాలన్నమాట ఇది. సో ఇట్లాగా మీకు మల్బరీ చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. మొత్తం ఇలా పండుతూ ఉన్నాయి, రోజు కొన్ని రోజు కొన్ని పండుతాయి. మా ఇంటి ముందర ఒక మా మామ ఉంటారు. ఆ మామ ఎప్పుడు చూసినా ఎక్కడికి వెళ్తుంటావు పైకి, ఏం పని చేస్తావు పైకి వెళ్ళి వెంటనే కిందికి రావు అంటున్నాడు అనమాట. ఆవిడ నడవలేదు. సో ఆవిడకి చెప్పాను, పైన చెట్లున్నాయి మా అమ్మ అని చెప్పాను. అవునా, ఏం చెట్లు ఉన్నాయంటే, సరే ఇదిగో ఈ చెట్లు ఉన్నాయని రోజు కొన్ని పళ్ళు ఇస్తాను ఆ బామ్మకి, చక్కగా తినేస్తుంది. అట్లా. సో ఇంటి పళ్ళు, ఇంటి కూరగాయలు, ఇంటి పువ్వులు ఎంత ఆరోగ్యం అండి. అలాగా నాకు నచ్చిన విషయాన్ని జనాలకి ఒక ప్యూరిటీ ఉన్న విషయాలు చెప్పాలన్నదే నా ఛానల్ యొక్క లక్ష్యం అనమాట. ఇప్పుడు నేను సాయంత్రం పూజ చేస్తాను కదా, చూడండి ఎంత బాగున్నాయో. సాయంత్రం పూజ చేస్తాను అనుకోండి, అమ్మవారి పూజ వీడియో పెడతాను. అట్లాగా ఆ పూటకి నాకు ఏది మంచిగా అనిపిస్తుందో ఆ చూడండి ఎంత బాగుంది ఇది, చాలా రైప్డ్ అనమాట. అట్లా. సో ఇలా నా మనసుకు నచ్చినవి, జనాలకు అవసరం ఉన్నవి ఇలాంటి వీడియోస్ పెడుతుంటానండి అంతే.
ఛానల్ గ్రోత్ అంటారా, అది మీ చేతిలో ఉంటుంది. ఎందుకంటే నాకు దిల్సే చెప్తాను ఏదైనా సరే, మనస్ఫూర్తిగా ఉండటము, కల్మషం లేకుండా ఉండటము, ఎప్పుడు ట్రూత్ఫుల్గా ఉండడం అన్నది నాకు ఇష్టమైన పనులు. ఇప్పుడు ఒక నాకు తెలిసి ఇరవై ఏండ్ల నుంచి నేను ఇలాగే ట్రూత్ఫుల్గా హ్యాపీగా ఉండడం అలవాటు చేసుకున్నాను. ఎందుకంటే ఒక సగటు మనిషికి ఏం కావాలి చెప్పండి. అందుకే నా వీడియోస్ అన్నీ కూడా మీకు కూడా అర్థం కావాలని చెప్తున్నాను అనమాట. ఏంటి డిఫరెంట్ డిఫరెంట్, ఒకరోజు ఒక వీడియో, ఒకరోజు ఒక టైప్ ఆఫ్ వీడియో ఉంటుందో అనుకుంటుంటారు కదా. ఇలా నా హాబీస్లోంచి వచ్చింది ఈ ఛానల్ అనమాట. అమ్మవారి పెట్టించింది నా ఛానల్. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో, బట్ నువ్వు మాట్లాడే ప్రతి మాటలో ప్యూరిటీ ఉండాలని అమ్మవారు చెప్పింది నాకు. పూజ పూజ గదిలో కూర్చున్నప్పుడు అమ్మవారు ఏమేమో చెప్పేస్తుందండి మనకు. చెప్పడం అంటే నిజంగా మాటలతో మాట్లాడుతుందా అమ్మవారు అంటే అది కాదు, మనకు వైబ్స్ వస్తుంటాయి. అమ్మవారు ఏదో చెప్తున్నట్టుగా వైబ్స్ వస్తుంటాయి అనమాట. అట్లా నేను అమ్మవారితో మమేకమైపోయి ఉన్నప్పుడు పూజ విషయాలు ఇలాగా. ఇది చూడండి జామకాయ, ఈ జామ ఎంత మధురంగా ఉంటుంది తెలుసా అండి. ఇది ఇప్పుడు ఈ కాయ, ఈ సైజు కాయ ఉంది కదా, ఇది తిన్నా టేస్ట్ ఉంటుంది అనమాట. అంత దీనికి ఒక ఫైవ్ హండ్రెడ్ అనమాట. అట్లా చాలా కాస్ట్లీ పెట్టి కాస్ట్లీ ప్లాంట్స్ అన్నీ కొనుక్కొచ్చి పెట్టాను అదనమాట. సో నాకు ఇష్టమైనటువంటి ఒక చిన్న ప్రపంచం, ఆ చిన్న ప్రపంచంలోంచి వచ్చిన ట్రూత్ఫుల్ మాటలే ఈ వీడియోస్ అనమాట. మీరు నన్ను ఎప్పటికీ ఆదరిస్తారని, అర్థం చేసుకుంటారని ఇదిగో నేను మీకు నేను ఇప్పుడు ఈ విషయం చెప్పాను అనమాట. Thank you very much. మళ్ళీ ఫ్రైడే మీకు ఆ జాస్మిన్ కట్ చేశాను కదా, ఆ చిగురు, ఆ మొగ్గలు వాటిని చూపిస్తాను. Thank you అండి. అర్థం చేసుకోండి, నాకు ఒక పర్టికులర్గా వీడియోస్ చేయాలని అలాంటి టార్గెట్ ఏం లేదండి. నాకు నచ్చిన విషయాలు, నా మనసు తేలిక చేసే విషయాలని, నాకు హ్యాపీనెస్ వచ్చే విషయాలని నేను వీడియోస్గా చేస్తుంటాను అనమాట. ఇది thank you. ఇప్పుడు చూడండి చెట్లన్నీ ఇలా ఆకులు తీసేసాను. ఇవన్నీ క్లీన్ చేసి ఆ బస్తాలకు ఎత్తి బయట పడిపోయాలి. చూడండి చెట్లన్నీ ఇప్పుడు జాస్మిన్ అన్నీ కూడా క్రీపర్ లాగా అయిపోయినాయి, ఆకులు లేకుండా. ఇవన్నీ తీసేసిన, ఇవన్నీ ఇలా మొత్తం జస్ట్ కర్రపుల్లలాగా కనిపిస్తున్నాయి కదా. ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ వీడియో చేస్తే మీకోసం వీటిని పువ్వులతో చక్కటి మొగ్గలతో చూపిస్తా. నిగనిగలాడుకుంటూ కనిపిస్తాయి చెట్లు. ఓకే, thank you అండి, బాయ్.